Back to my channel. ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇక కాంచన అయితే, ఏ జ్యోత్స్న మర్యాదగా ఇంట్లోంచి బయటికి వెళ్ళవే, నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది, నీలాంటి ఆడవాళ్ళు అసలు ఈ భూమి మీదే పుట్టకూడదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, అంతేలే అత్త, ఒకప్పుడు ఈ మేనకోడల్ని నీ ఇంటి కోడల్ని చేసుకుంటానని మా డాడీకి మాట ఇచ్చావు, నువ్వు ఆ మాట తప్పటం వల్లే కదా ఈరోజు నా జీవితం బావ జీవితం ఇలా అయింది, ఈరోజు మా అందరం ఇలా బాధపడాల్సి వస్తుంది, తప్పులన్నీ మీరు చేసి మా మీద తప్పుల్ని రుద్దండి అంతే అని వెనకాలనే, నోర్మి జ్యోత్స్న, తప్పు చేసింది మా మమ్మీ కాదు మీరు, అయినా మా అమ్మ అన్న మాటని నిలబెట్టుకుంది కదా, తన మేనకోడల్ని కోడల్ని చేసుకుంది కదా అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక జ్యోత్స్న అయితే, ఇదేంటి బావా నిజం తెలిసినట్టు మాట్లాడుతున్నాడు అని చెప్పేసి, బావా ఏం మాట్లాడుతున్నావు, ఆ ఇంటికి ఏకైక వారసురాల్ని నేను, అలాంటప్పుడు నేను కదా అత్తకి మేనకోడలవుతాను, దీపంటున్నావేంటి? చూడు జ్యోత్స్న, నువ్వు ఆ ఇంటికి వారసురాలివి, అలాగే మా అమ్మ కూడా ఆ ఇంటికి కూతురే, కానీ ఒక్కరైనా మా అమ్మని కూతురులాగా ఆ ఇంటి బంధువులాగా చూస్తున్నారా? లేదు కదా. కానీ దీప అలా కాదు, ఎప్పుడు కూడా మమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంది. కాబట్టి దీపే ఈ జీవితానికి నా భార్య, అలాగే మా అమ్మకు కూడా తానే మేనకోడలు. అవును కరెక్ట్గా చెప్పావు బాబా, నిజమే, దీప కోసమే కదా నువ్వు ఈ పేపర్ల మీద సంతకం చేసింది. అలాగే దీప కోసమే ఇక రేపటి నుంచి నా బంటులాగా పనిచేయాల్సిందే. అవును, ఏంటి చేసేది, వాడు ఎప్పటికీ ఆ పని చేయడు, వాడి ఎక్కడికి రాడు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు. అత్త, ఆ మాట నువ్వు కాదు, మా బావతో చెప్పించు, బావ చెప్తే నేను యాక్సెప్ట్ చేస్తాను అని వెనకాలనే ఇక కాంచన, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, పళ్ళు రాలగొడతాను. అత్త సరే నువ్వన్నట్టే నా పళ్ళు రాలగొడదువా, కానీ నా రేంజ్కు తగ్గట్ట చెప్పుతోనే నన్ను కొట్టు, నీ కోడల రేంజ్తో సరిపడే చెప్పు కాదు. జ్యోత్స్న, అలాగే నీ రేంజ్కు సరిపడే చెప్పుతోనే నిన్ను కొడతాను సరేనా అని కార్తీక్ అంటాడు. బావా చూడు, నేను ఆ డాక్యుమెంట్స్ మీద సంతకం చేసింది నా భార్యని బ్రతికించుకోవడం కోసం, కానీ నువ్వు చేసే చెత్తంతా చేయడానికి కాదు. కానీ నేను సంతకం చేశాను కాబట్టి వాటికి ఒప్పుకుంటున్నా, నువ్వెందుకు ఇంటికి వచ్చి రచరచ చేస్తున్నావు? నా ఫ్యామిలీకి ఎలా చెప్పుకోవాలో ఏం చేయాలో నాకు తెలుసు, రేపేదైనా ఉంటే రెస్టారెంట్లో మాట్లాడుకుందాం, ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి కార్తీక్ గట్టిగా అరుస్తాడు. ఇక జ్యోత్స్న, చూస్తాను బాబా, ఆవేశాన్ని పొగరు అంతా రేపు రెస్టారెంట్లో చూస్తాను, వస్తాను, గుడ్ బై అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దీప ఒక్కసారిగా ఏడుస్తూ కుప్పకూలిపోతుంది. కార్తీక్, దీప ఏమైంది, నువ్వెందుకు ఇలా అవుతున్నావు? దీప నా మాట విను. వద్దు కార్తీక్ బాబు, ఈరోజు జ్యోత్స్న ఇలా మాట్లాడడానికి మాటలు పట్టడానికి దీనంతటికీ కారణం నేనే. నాకు ఇలా అవ్వకపోయి ఉంటే మీరు జ్యోత్స్న చెప్పినట్టు చేసేవారు కాదు, జ్యోత్స్నకి ఇలా బలి పశువు అయ్యేవారే కాదు, ఇదంతా నా వల్లే అని అంటూ ఉంటే ఇక కాంచన, దీప జ్యోత్స్న చేసే తప్పులకి నీ మీద తప్పులు వేసుకోమాకు, అది ఎప్పుడూ అలాగే ఉంటుంది, దాని బుద్ధి మారదు, అదంతే, గురించి నువ్వు బాధపడద్దు. అది కాదు కాంచనమ్మ గారు, అవునే, ఆ బుద్ధి లేని వాళ్ళు 100 మాటలంటే వాళ్ళన్నింటినీ పట్టించుకొని నువ్వు బాధపడుతూ అందరినీ బాధపెడతావెందుకు? ఆ అగ్రిమెంట్ పేపర్ని చింపేసి దీనికి మాకు సంబంధం లేదంటే సరిపోతుంది కదా. అలా చేయలేను అనసూయ గారు అని కార్తీక్ అంటాడు. ఇక ఆ మాటతో కాంచన, ఏంట్రా మమ్మీ నువ్వు నాకు నేర్పించిన సంస్కారం ఇదేనా అన్న మాటని నిలబెట్టుకోవడమే కార్తీక్ ముఖ్య ఉద్దేశం. నేను రేపు రెస్టారెంట్కి వెళ్తాను, అక్కడ ఏం జరిగినా పూర్తి బాధ్యత నాది. దీని విషయంలో ఎవరు ఏ జోక్యం చేసుకోవద్దు, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి కార్తీక్, ఇదంతా మీ మనసుని ఇప్పుడు నొప్పించవచ్చు, కానీ దీపని ఆ ఇంటి వారసురాలుగా తెలిసే వరకు జోష్ణ నిజస్వరూపం అందరికీ తెలిసేలా చేసి జోష్ణ నోటితోనే దీప ఇంటి వారసురాలని అందరి ముందు చెప్పేలా చేస్తాను. అందుకే జోష్ణకి దగ్గరగా ఉండడం కోసమే నేను వీటన్నిటికీ ఒప్పుకుంటున్నాను అని చెప్పి కార్తీక్ అయితే అనుకుంటాడు. ఇక ఇంతలోకి జ్యోత్స్న, కార్తీక్ బాబు దీని నుంచి మిమ్మల్ని ఎలా తప్పించాలో, జ్యోత్స్న నుంచి మిమ్మల్ని ఎలా కాపాడాలో నాకు తెలుసు. నా కోసం మీరు ఇంత పెద్ద త్యాగం చేస్తే మీకోసం నేనేమీ చేయకుండా ఉంటానా? జ్యోత్స్న నేనంటే ఏంటో నీకు రేపు చూపిస్తాను అని దీప అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత జ్యోత్స్న ఇక రెడీ అవుతూ ఉంటే అప్పుడే అక్కడికి పారిజాతం వస్తుంది. ఒసే జ్యోత్స్న, నిన్న ఏదో పనుందని అర్జెంటుగా వెళ్ళావు, రాత్రి చాలా ఆలస్యమయ్యాక వచ్చావు. మాట్లాడదామంటే డోర్ ముఖం మీదే వేశావు. ఏమైంది? ఏం చేసావు? ఎక్కడికి వెళ్ళావు? చెప్పవే. నువ్వు ఇలా పొద్దున్నే రెడీ అవుతూ ఉంటే నాకు టెన్షన్గా ఉంది. ఎక్కడికి వెళ్తున్నావు? గ్రాని, ఇప్పుడు టెన్షన్ పడేది మనం కాదు, బావా ఆ దీప. ఏంటే మళ్ళీ ఏం చేయబోతున్నావు? ఏం చేయబోతున్నాను కాదు, ఎలా బావని నా గ్రిప్లో పెట్టుకుంటానో నీకు కాసేపట్లో తెలుస్తుంది. అంటే ఇప్పుడు నువ్వు ఆ సత్యరాజ్ రెస్టారెంట్కి వెళ్తున్నావా? గ్రాని, అది సత్యరాజ్ రెస్టారెంట్ కాదు. ఆ రెస్టారెంట్ కూడా ఇప్పుడు మన జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్లో పార్ట్నర్ అయింది కాబట్టి అది కూడా మనదే. ఇప్పుడు బావా నా కింద బానిస, నేనేం చెప్తే అది బావా చేయాల్సింది. అది కాదు జ్యోత్స్న, అనవసరంగా ఎక్కువ చేస్తున్నావేమో. ఆ కార్తీక్ గడి గురించి నీకు తెలీదు, వాడు ఏమనుకున్నా చేస్తాడు. వాడంత ఈజీగా నీ కండిషన్స్కి ఒప్పుకుంటున్నాడంటే నేను నమ్మలేకపోతున్నాడు. వాడి వెనక నిజంగా ఏదైనా ప్లాన్ ఉందేమో. గ్రాని, బావకంత సీన్ లేదు. ఒకవేళ బావ వెనక ఏదైనా ప్లాన్ ఉన్నా సరే ఆ ప్లాన్ని ఈ అగ్రిమెంట్ పేపర్లే నాశనం చేస్తాయి. చూస్తూ ఉండు, బావ కొన్ని రోజుల్లో నా సొంతం కాబోతాడు. బావని దీప వదిలేసి బావతో నా పెళ్లి చేసేలా చేస్తుంది. ఇదంతా కూడా నేను పక్కా ప్లాన్తో చేస్తున్నాను. ఏంటి నువ్వంటుంది? అవును గ్రాని, బావని దీపే నాకు పెళ్లి చేస్తుంది. అలాగే అంతట దీపే బావ జీవితంలోంచి వెళ్ళిపోతుంది. అది కొన్ని రోజులే, చూస్తూ ఉండు అంటూ జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఇక పారిజాతం, నా మనవరాలు కాన్ఫిడెన్స్ చూస్తుంటే ఖచ్చితంగా ఏదో చేసినట్టే అనిపిస్తుంది. చెయ్యివే చెయ్యి, ఇప్పుడు విజయం నీది, నీ వెనక నేనున్నాను, అంతా నేను చూసుకుంటాను అని పారిజాతం అనుకుంటుంది. ఇంకా కార్తీక్ అయితే రెస్టారెంట్కి బయలుదేరుతాడు. ఇక దీప, కార్తీక్ బాబు నేను కూడా వస్తున్నాను ఆగండి. దీప నువ్వెందుకు, వద్దు, జోష్ణ అక్కడికి వస్తుంది, నన్ను ఏదో ఒక రకంగా అవమానించాలని చూస్తుంది, నువ్వు అక్కడికి వస్తే నిన్ను కూడా అవమానిస్తుంది, అందుకే నేనే అక్కడికి వెళ్తాను. కార్తీక్ అయితే ఇక రెస్టారెంట్కి బయలుదేరుతాడు. ఇక దీప, కార్తీక్ బాబు ఈరోజు జోష్ణ అంతా తేల్చడానికే నేను అక్కడికి వస్తున్నాను అని చెప్పేసి దీప కూడా రెడీ అవుతూ ఉంటుంది. ఇక ఇంతలోకి కార్తీక్ అయితే రెస్టారెంట్కి వస్తాడు. వచ్చిన వెంటనే అక్కడ జ్యోత్స్న కాలు మీద కాలేసుకొని కూర్చుంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా కార్తీక్ సార్కి గుడ్ మార్నింగ్ అని చెప్పి అందరూ కూడా విష్ చేస్తూ ఉంటే ఇక జ్యోత్స్న, ఏంటి బావా ఇక్కడ ఈ కంపెనీకి సీఈఓ అయిన నేను కూర్చుని ఉంటే అందరూ నా కింద పనిచేసే నీకు గుడ్ మార్నింగ్ అంటూ విష్ చేస్తారేంటి, వీళ్ళందరూ విష్ చేయాల్సింది నన్ను కదా అని వెనకాలనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. ఇక మేనేజర్ అయితే, చూడండి మేడం, మీరు ఇక్కడికి వచ్చిన కస్టమర్, అలాంటప్పుడు మీకు మేము చాలా సర్వీస్ ఇస్తాము, అంతే తప్ప మీరు మా సీఈఓని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు. బావా చూసావా వీడేం మాట్లాడుతున్నాడో అని అంటూ ఉంటే జ్యోత్స్న అనవసరంగా వాడు వీడు అంటూ వాళ్ళని తక్కువ చేసి మాట్లాడద్దు. చూడండి, ఇప్పుడు ఈ రోజు నుంచి మీ సీఈఓ నేను కాదు, తనే మీ బాస్, తనేం చెప్తే అది మీరు చేయాలి. అదేంటి సార్, చెప్తున్నాను కదా, ఈ జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి నేను ఇప్పుడు పనిచేస్తున్నాను కాబట్టి ఈ రెస్టారెంట్ వాళ్ళదే అని అంటూ ఉంటే ఒక్కసారిగా మేనేజర్ అలాగే ఎంప్లాయీస్ షాక్ అవుతారు. ఇక జ్యోత్స్న అయితే, బావా నాకు స్ట్రాంగ్ కాఫీ తాగాలనిపిస్తుంది, ఆ కాఫీ నువ్వే నీ చేతులతో పెట్టి నాకు తీసుకొచ్చి ఇవ్వాలి. మేడం అదేంటి? మేనేజర్ నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అంటూ కార్తీక్ అయితే ఇక కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెడుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న, బావా చూడు, ఈ రోజు నుంచి నేనంటే ఏంటో నీకు చూపిస్తాను అని చెప్పి జ్యోత్స్న అనుకుంటుంది. ఇక కార్తీక్ కాఫీ ప్రిపేర్ చేసి ఉన్న సర్వర్తో పంపిస్తాడు. ఇక జ్యోత్స్న బావా అంటూ గట్టిగా అరుస్తుంది. జ్యోత్స్న ఇది రెస్టారెంటు, ఎందుకలా అరుస్తున్నావు? మరి కాఫీ తీసుకురమ్మంది నీకు, నువ్వు నిన్నైతే వీడితో పంపించావేంటి? అది సరే ఇదిగో అని వెనకాలనే, బావా కాఫీ చాలా బాగుంది, అలాగే ఈ కప్ పట్టుకో అంటూ ఇక కార్తీక్ని ఒక సర్వర్ లాగా చేతిలో కప్పిచ్చి ఇక జ్యోత్స్న అయితే కార్తీక్ని తన వెనకాలే రమ్మంటూ అటు ఇటు నడుస్తూ రెస్టారెంట్ని చూస్తూ ఉంటుంది. కార్తీక్కి చాలా కోపం వస్తుంది. కానీ కార్తీక్, నీ పక్కన నేను ఉండాలని ఈరోజు వీటన్నిటికీ తల ఉంచుతున్నాను, కేవలం నా దీప కోసం మాత్రమే అని కార్తీక్ అనుకుంటాడు. ఇక జ్యోత్స్న, సరే బావా కాఫీ తాగేశాను, ఈ కాఫీ కప్పు క్లీన్ చేసేసి కార్తీక్ ఏమో జ్యోత్స్న బ్యాగ్ పట్టుకొని జ్యోత్స్న వెనకాలే నడుస్తూ ఉంటాడు. అప్పుడే దీప అక్కడికి వస్తుంది. ఒక్కసారిగా కార్తీక్ ఇక జ్యోత్స్న హ్యాండ్ బ్యాగ్ మోయడం చూసి దీపకి చాలా కోపం వస్తుంది. కార్తీక్ బాబు అంటూ గట్టిగా అరుస్తూ ఇక తన చేతిలో ఉన్న బ్యాగ్ని కింద పడేస్తుంది. దాంతో జ్యోత్స్న, దీప అని అంటూ ఉంటే ఒక్కసారిగా దీప జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. అక్కడున్న అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ కూడా, దీప ఏం చేస్తున్నావు నువ్వు? కార్తీక్ బాబు, జ్యోత్స్న ఇలా పిచ్చిదానిలాగా ప్రవర్తిస్తూ మిమ్మల్ని అందరి ముందు అవమానిస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా అని వెనకాలనే, చూడు దీప, ఒక విషయం నువ్వు మర్చిపోయినట్టున్నావు. ఇప్పుడు ఈ రెస్టారెంట్కి సీఈఓ నేను. ఇక్కడ నేనేం చెప్తే అది చేయాలి. ఇప్పుడు నువ్వు అందరి ముందు నన్ను అవమానిస్తున్నావు కాబట్టి ఈ రెస్టారెంట్లో నువ్వు ఇక కుక్కుగా పనిచేయవు. అలాగే నువ్వు చేసిన దానికి నాకు డబ్బులు కట్టాలి. అవును, ఇప్పుడే నిన్ను పోలీసులు చెప్పి అరెస్ట్ కూడా చేయించచ్చు. జ్యోత్స్న, ఏంటి బావా ఆ మాట అనగానే నీకు కోపం వస్తుందా? మరి ఇది అందరి ముందు నన్ను కొట్టింది, నాకెలా ఉంటుంది? చూడు జ్యోత్స్న, నేను నిన్ను కొట్టాను, దానికి అర్థం ఉంది. కానీ నీకొక విషయం చెప్పనా? ఏం చెప్తావు జ్యోత్స్న? చెప్పు. చూడు, ఈ అగ్రిమెంట్ నా చేతిలో ఉన్నంత వరకు బావ నాకు బానిస. నేనేం చెప్తే అది చేయాలి. ఒకవేళ ఈ అగ్రిమెంట్ మీరు క్యాన్సిల్ చేసుకోవాలంటే 10 కోట్లు కట్టాలి. 10 కోట్లు కడతావా అని వెనకాలనే, అసలు ఈ అగ్రిమెంట్కి ఈ రెస్టారెంట్కి కార్తీక్ బాబు నీ కింద పనిచేయడానికి సంబంధమే లేదు అని వెనకాలనే ఒక్కసారిగా ఇక జ్యోత్స్న షాక్ అయిపోతుంది. దీప, ఏమంటున్నావు నువ్వు? అవును, ఈ రెస్టారెంట్కి నీకు ఏ సంబంధం లేదు. ఎందుకంటే ఈ రెస్టారెంట్కి సీఈఓని నేను. అలాంటప్పుడు కార్తీక్ బాబు ఈ రెస్టారెంట్ని నీకెలా ఇస్తారు? కార్తీక్ బాబు నీ కింద ఎలా పనిచేస్తారు అని వెనకాలనే, బావా దీపేంటి ఇలా మాట్లాడుతుంది? దీపకి ఏమైనా పిచ్చి పట్టిందా ఏంటి అని వెనకాలనే, దీప ఏమైంది నీకు? సత్యరాజ్ గారు అంటూ సత్యరాజ్ని పిలుస్తుంది. ఏంటమ్మా జ్యోత్స్న, మా రెస్టారెంట్కి వచ్చి చాలా హడావుడి చేస్తున్నావు. అలాగే ఈ రెస్టారెంట్ సీఈఓ కూడా నువ్వని అందరి ముందు చెప్పుకుంటున్నావు అంట కదమ్మా, అందుకే నీకు క్లారిటీ ఇద్దామని వచ్చాను అని వెనకాలనే ఇక కార్తీక్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. జ్యోత్స్న, అంకుల్ ఏమంటున్నారు మీరు? చూడమ్మా, ఈ రెస్టారెంట్ సీఈఓని నేను ఎప్పుడో మార్చేశాను. అలాగే కార్తీక్కి మా రెస్టారెంట్ బాధ్యతలు ఇచ్చాను. కానీ కార్తీక్ ఇప్పుడు నీకు బానిసగా మారాడని తెలిసాక నేను నా రెస్టారెంట్ బాధ్యతలు అతనికి ఎలా ఇస్తాను? అందుకే అతను నా రెస్టారెంట్ బాధ్యతల నుంచి తొలగించాను అని వెనకాలనే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక కార్తీక్ కూడా షాక్ అయి, సత్యరాజ్ గారు మీకంతా చెప్పాను కదా, ఇదేంటి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు? సారీ కార్తీక్, నువ్వు మా రెస్టారెంట్ నెంబర్ 1 పొజిషన్లోకి తీసుకెళ్తానన్నావు. ఆ నమ్మకంతోనే నీకు రెస్టారెంట్ని అప్పగించాను. కానీ ఇప్పుడు ఇవన్నీ జరిగాక మేము కూడా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి కదా, అందుకే మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఏంటా నిర్ణయం? నేను నా రెస్టారెంట్ సీఈఓగా దీపని నిర్ణయించాను. అందుకే రాత్రి ఈ పేపర్స్ అన్నీ మార్చి దీపని నా కొత్త రెస్టారెంట్ సీఈఓగా మార్చాము. కాబట్టి ఇప్పుడు నుంచి సీఈఓ దీప అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. కార్తీక్ అదిరిపోయింది. చిన్న మరదలు మైండ్ దబ్బుంటుంది అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక దీప, విన్నావా జ్యోత్స్న, ఇప్పుడు ఈ రెస్టారెంట్ సీఈఓని నేను. అంటే కార్తీక్ బాబు నా కింద పనిచేస్తున్నారు. దీనికి కార్తీక్ బాబుకి ఎటువంటి సంబంధం లేదు. నువ్వు ఈ రెస్టారెంటు దరిదాపుల్లో కూడా ఉండడానికి వీల్లేదు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా, లేదంటే మెడ పట్టి గంటేయమంటావా అని వెనకాలనే, ఏంటి దీపా, నిన్న అవార్డు గెలుచుకున్నాను, ఈరోజు రెస్టారెంట్ని సొంతం చేసుకున్నానని రెచ్చిపోతున్నట్టున్నావు. బావా చూసావు ఒక దీప క్యారెక్టర్, ఈ రెస్టారెంట్ సీఈఓగా అయ్యి అందరి ముందు నేను ఇన్సల్ట్ చేయాలని చూస్తుంది. చూడు జ్యోత్స్న, దీప ఎప్పుడు కూడా నా పక్కనే ఉంటుంది. ఎందుకంటే నన్ను అందరూ గౌరవించేలా చూడాలి అని. దీప ఎప్పటికీ నన్ను తక్కువ చేసే పని చేయదు. ఇక దీప చెప్పిందిగా బయలుదేరి ఇక్కడి నుంచి, లేదంటే దీప అన్నంత పని చేస్తుంది అని వెనకాలనే, బావా ఈ అగ్రిమెంట్ నా చేతిలో ఉండగా నువ్వు ఈరోజు ఇక్కడి నుంచి తప్పించుకోవచ్చు, కానీ నా నుంచి నువ్వు తప్పించుకోలేవు అంటూ కోపంగా వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్, దీప ఎలా ఇదంతా? కార్తీక్ బాబు, జోష్ణ నిన్న ఇంటికి వచ్చి ఇదంతా చేసింది కదా, అప్పుడే నాకు ఆలోచన వచ్చింది, అందుకే ఇలా చేశాను. కార్తీక్ బాబు ఇలా చేసినందుకు మీకు నా మీద కోపం లేదు కదా? దీపా నువ్వు ఇదంతా చేసింది మనందరి కోసం, అలాంటప్పుడు నాకెందుకు కోపం ఉంటుంది? నాకు చాలా ఆనందంగా ఉంది జోష్ణ పీడ రెస్టారెంట్లో విరిగినందుకు. కానీ కార్తీక్ బాబు, జోష్ణ చేతిలో అగ్రిమెంట్స్ పేపర్స్ ఉన్నంత వరకు మనం జోష్ణని ఇలా ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. దానికి మనం ఏదో ఒకటి చేయాలి. 10 కోట్లు ఎక్కడి నుంచి తీసుకొస్తాం దీపా? కార్తీక్ బాబు మీరు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. అవును, మీరు అనుకున్నట్టు రెస్టారెంట్ని స్టార్ట్ చేయండి, సత్యరాజ్ గారిని హెల్ప్ అడగండి. దాని మీద వచ్చే ప్రాఫిట్స్తో జోష్ణ దగ్గర ఆ 10 కోట్లు తీర్చేస్తే ఇక మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని వెనకాలనే, దీపా ఆ ఆస్తి మొత్తం నీది, నువ్వొక్క సంతకం చేస్తే నాకు ఈ సమస్య నుంచి బయటపడతాను, అందుకే కదా జ్యోత్స్న ఏం చెప్పినా చేస్తున్నాను అని కార్తీక్ అయితే అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన దశరథ అయితే ఇక ఫోన్లో మాట్లాడుతూ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి మీరంటుంది? అవును సార్, ఈ మధ్య జోష్ణ మేడం అకౌంట్ నుంచి సత్యబండు అనే వ్యక్తికి చాలా మొత్తంలో అమౌంట్ ట్రాన్స్ఫర్ అయింది. ఎంత? 20 lakhs sir. 20 ల్యాక్సా? అవును సార్, అంతే సార్, ఉంటాను సార్ అంటూ కాల్ కట్ చేస్తాడు. సత్యపండుకి 20 లక్షలు జోష్ణ ఎందుకు ట్రాన్స్ఫర్ చేసింది? ఇతను రమ్య భర్త అంటూ ఇంటికి వచ్చాడే అతనే కదా, మరి వాడికి జ్యోత్స్న డబ్బులు ఎందుకు ఇచ్చింది? అంటే దీప చెప్పింది నిజమేనా? నిజంగానే సత్యపండు అబద్ధం చెప్పాడా? రమ్య సత్యపండు భార్య కాదా? ఇంకేదైనా ఉందా? గౌతమ్ విషయంలో జోష్ణ కావాలని అందరినీ అబద్ధం చెప్తుందా? గౌతమ్ మంచివాడు కాదని జోష్నకు కూడా తెలుసా అని దశరథ మనసులో చాలా ఆలోచనలు మొదలవుతాయి. ఇంకా ఒక పక్కన అప్పుడే కార్తీక్ దశరథకి ఫోన్ చేస్తాడు. ఇక దశరథ హలో కార్తీక్ అని వెనకాలనే, మావయ్య మీతో ఒక విషయం మాట్లాడాలి. దేని గురించిరా? మావయ్య మీరు నాతో పాటు ఒక ప్లేస్కి వస్తే మీతో నేను కొంచెం మాట్లాడాలి అని వెనకాలనే దశరథ ఇక కార్తీక్ చెప్పిన ప్లేస్కి వస్తాడు. ఇక కార్తీక్ అక్కడే ఉంటాడు. ఇక దశరథ, ఏంట్రా మా మీద ఉన్న కోపంతో ఎప్పటికీ నువ్వు మాతో మాట్లాడవనుకున్నాను. కానీ నువ్వు మాట్లాడుతుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. నువ్వు మా నాన్నని తిట్టినంత పెద్దవాడు అయ్యావా? నీ భార్య కోసం మా నాన్నే వేలెత్తి చూపించావంటగా జ్యోత్స్న చెప్పింది. ఆ ఇంట్లో మమ్మల్ని నమ్మేది నువ్వు, అత్త తప్ప ఎవరు ఉండరు అనుకున్నాం. కానీ నువ్వు కూడా మారిపోయావా? జ్యోత్స్న చెప్పే అబద్ధాల్ని నువ్వు కూడా నమ్ముతున్నావా? నాకు తెలుసురా నా కూతురు అబద్ధం చెప్తుంది అని. కాకపోతే ఏదో ఒక మూలన ఏదో ఒక రకంగా చేయవన్న నమ్మకం ఉంటుందిలే. కానీ ఇప్పుడు నువ్వు నన్ను ఎందుకు ఇక్కడికి పిలిపించావు? చూడు మావయ్య, జ్యోత్స్న దీపని చావు బతుకుల మధ్యలో ఉంటే పేపర్ల మీద సంతకం చేయించుకొని బ్లడ్ డొనేట్ చేసింది. ఇప్పుడేమో మనందరి జీవితాలతో ఆటలాడుకోవాలని ప్రయత్నిస్తుంది. ఏంట్రా నువ్వంటుంది? అవును మావయ్య, మీతో ఒక విషయం చెప్పడానికి ఇక్కడికి పిలిపించాను. ఆ ఇంట్లో నేనేం చెప్పినా ఎవరు నమ్మరు. కానీ ఆ ఇంట్లో మా మాట నమ్మే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నువ్వే. అందుకే నేను ఇక్కడికి వచ్చాను. ఏంటి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు మావయ్య అంటూ దాసు మావయ్యని పిలుస్తాడు. దాసు, ఎలా ఉంది నీకు ఇప్పుడు? నీకంతా బాగానే ఉంది కదా? అనయ్య, నాకంతా బాగానే ఉందన్నయ్య. నా గతం కూడా గుర్తుకు వచ్చింది. ఏంటి నువ్వు అంటుంది? అంటే జ్యోత్స్న. అవునన్నయ్య, నా రోజు నా తలపైన కొట్టింది జ్యోత్స్న. ఆ విషయం నాకు తెలుసు దాసు అని దశరథ అంటాడు. కార్తీక్ ఒక్కసారిగా, ఏంటి మావయ్య మీరంటుంది? దాసు మావయ్యని కొట్టింది జ్యోత్స్న అనే విషయం మీకు తెలుసా? తెలుసు, కానీ నా కూతురు ఎందుకు ఇలా చేసిందో నాకు తెలీదు. నిజం తెలుసుకోకుండా నా కూతుర్ని దోషిగా నిలబెట్టలేకపోయాను. అందుకే దాసు ఎప్పుడు నిజం చెప్తాడని ఎదురు చూస్తున్నాను. ఇన్నాళ్ళకి దాసుకి నిజం చెప్పడానికి అవకాశం దొరికింది. చెప్పు దాసు, ఎందుకు నా కూతురు నిన్ను చంపాలనుకుంది? అసలు నా కూతురు ఏం తప్పు చేసింది? చెప్పు దాసు అని వెనకాలనే చెప్తానన్నయ్య. మీరందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు కాదు, మీ కన్న కూతురు కాదు. జ్యోత్స్న నా కూతురు, నా ఇంటి వారసురాలు అని వెనకాలనే దశరథ షాక్ అవుతాడు. దాసు, నువ్వేం మాట్లాడుతున్నావు? జ్యోత్స్న నీ కూతురేంటి? అవునన్నయ్య, జ్యోత్స్న నా కన్న కూతురు. ఈ విషయం మీ అందరికీ చెప్పడానికి అక్కడికి వస్తేనే జ్యోత్స్న నన్ను చంపాలని చూసింది. ఏంటి దాసు నువ్వంటుంది? అవును మావయ్య, ఒకప్పుడు దాసు మావయ్య ఈ నిజం నాతో చెప్తే నేను కూడా నమ్మలేకపోయాను. తర్వాతే ఇదంతా నిజమని నాకు తెలిసింది. అన్నయ్య, నేను చెప్పేదంతా నిజమన్నయ్య. మా అమ్మ మీ కుటుంబం మీద పగతో 25 ఏళ్ల క్రితం మీకు పుట్టిన మీ కూతుర్ని మీకు దూరం చేసి నాకు పుట్టిన నా కూతుర్ని మీ కూతురని మిమ్మల్ని అందరినీ నమ్మించింది. ఆ రోజు రాత్రి మీకు పుట్టిన మీ కూతుర్ని కబేలాకిచ్చి చంపేయమని చెప్పింది. కానీ ఆ రోజు వాడు మీ బిడ్డని చంపకుండా బస్టాండ్లో వదిలి వెళ్ళాడు. అప్పుడే కుబేర్ వచ్చి దీపని తీసుకెళ్ళి పెంచుకున్నాడు. మీ ఇంటి వారసురాలు ఎవరో కాదు దీప. ఈ విషయం జ్యోత్స్నకి కూడా తెలుసు.
నిజం తెలిసిన తర్వాత జ్యోత్స్న దీపని చంపాలని చూసింది. ఇప్పుడు కూడా అదే పని చేస్తుంది. ఈ విషయం మీకు నేను ఎక్కడ చెప్తే నా ప్రాణాలు తీసేస్తానని బెదిరించింది. అలాగే నన్ను చంపాలని కూడా చూసింది. ఇది అన్నయ్య జరిగింది అని వెనకాలనే ఇక కార్తీక్, మావయ్య ఇప్పటికైనా మీకు నిజం తెలిసిందా? ఇంకా మీరు దాసు మావయ్య మాటలు నమ్మకపోతే ఆ రోజు మీకు బ్లడ్ హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు మీ బ్లడ్ గ్రూప్ శాంపిల్స్ని అలాగే దీప బ్లడ్ గ్రూప్ శాంపిల్స్ని నేను DNA టెస్ట్కి పంపించాను. ఆ DNA test reports ఇదిగోండి. అలాగే జోష్నకి మీకు సంబంధించిన DNA reports, వీటిని చూశాక మీకే నిజం తెలుస్తుంది అని వెనకాలనే దశరథ ఆ రిపోర్ట్స్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. దీపే తన సొంత కూతురని తెలిసి ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. దాసు, నువ్వన్నది నిజమే. జోష్నని చూసినప్పుడల్లా జోష్న నా కూతురు కాదేమో అని అనిపించేది. దీపని చూసినప్పుడల్లా ఎక్కడో మా మధ్య అనుబంధం నాకు అనిపించేది. కానీ దీపే నా సొంత కూతురని తెలిసాక చాలా సంతోషంగా ఉంది. కానీ అన్నయ్య, ఈ నిజం మనం ఇప్పుడే బయట పెట్టకూడదు. ఎందుకు పెట్టకూడదు? ఇంకా నా కూతురు ఎన్ని కష్టాలు పడాల్సిందేనా? ఇప్పుడే వెళ్ళి అందరి ముందు నిజం చెప్పి జోష్నని బయటికి గెంటేస్తాను అని అంటూ ఉంటే, మావయ్య అలా చేస్తే దీప ప్రాణానికే ప్రమాదం. అవును, దీప ఆ ఇంటి వారసురాలు తెలిసినప్పటి నుంచి జోష్న దీపని చంపాలని ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు తనే ఇంటి వారసురాలు కాదని మీ అందరికీ తెలిస్తే ఖచ్చితంగా దీపని చంపేస్తుంది. అలా చేయకూడదు అంటే ముందు జోష్నని మనం మార్చాలి. జోష్నని అందరి ముందు మనం ఎక్కించాలి. అప్పుడే జోష్నకి తగిన శిక్ష పడుతుంది. దీప ఆ ఇంటి వారసురాలుగా ఇంట్లో అడుగు పెడుతుంది అని వెనకాలనే దశరథ చాలా సంతోషపడతాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ ఇంకా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.